వరంగల్ నగరంలో తేలికపాటి వర్షాలు కురిస్తే చాలు ఇటు కాజీపేట, వరంగల్, హన్మకొండ ట్రైసిటీ వ్యాప్తంగా కూడా రోడ్లన్నీ కూడా బురదమయంగా మారుతున్నాయి. అయితే ఆ వర్షాలు కొడుతున్న నేపథ్యంలో కూడా రోడ్లపై నీటి నిలవడం వల్ల భారీ గుంతలు ఏర్పడుతున్నాయి. ఆ గుంతల్లో ప్రయాణించే ప్రయాణికులు అయితే గుంతల్లో పడి కూడా ఆ ప్రాణాలు వదులుతున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు ఆ మాట్లాడడానికి కొంతమంది స్థానికులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా అనం ఏదైతే అశోక జంక్షన్ నుంచి వెళ్ళి హనుమకొండ బస్టాండ్ మీదుగా ఇటు బాలసముద్రం వరకు కూడా రోడ్లన్నీ కూడా గుంతలమయంగా మారిన పరిస్థితి ఉంది. భారీగా గుంతలు ఏర్పడ్డాయి. అయితే అటుగా ప్రయాణించే ప్రయాణికులు పోవాలంటే మాత్రం ప్రాణాలను అరచేతిలో పెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఏదైతే ఇప్పటికే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇటు రోడ్ల నిర్మాణ రోడ్ల నిర్మాణాలు చేపట్టాలంటే కూడా నిధులు కేటాయించినప్పటికీ కూడా అండ్ ఏదైతే రోడ్ల నిర్మాణాలు చేపట్ట చేపట్టకుండా పోతున్న పరిస్థితి ఉంది. భారీగా గుంతలు ఏర్పడే పరిస్థితి ఉంది. ఎట్లా వస్తుంది అన్నింటినీ?
అంటే వాస్తవానికి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కానీ మున్సిపాలిటీలకు ఎక్కువ బడ్జెట్ సుందరీకరణ పేరుతో, అభివృద్ధి పేరుతో మున్సిపాలిటీల అభివృద్ధి అని చెప్పేసి అనేది మున్సిపాలిటీకి కూడా IT శాఖ మంత్రులు కూడా ఉంటా ఉన్నారు. అంటే ఏ ప్రభుత్వంలో చూసినా, ఏ మంత్రులు చూసినా సుమారుగా నాకు తెలిసి అంతకుముందు గ్రేటర్ వరంగల్గా ఏర్పడ్డప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వారి పరిపాలనలో సుమారుగా నూట ముప్పై కోట్ల బడ్జెట్ని ఇక్కడ తీసుకొచ్చారు ఈ యొక్క గ్రేటరు హన్మకొండ వరంగల్ ప్రాంతంలో. ఎందుకంటే హైదరాబాద్ నగరం తర్వాత అతిపెద్దనైన నగరం ఏదన్నా ఉన్నట్టయితే ఉంటే తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ అని చెప్పేసి అని చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అంటే పేపర్ల వరకు, ఒక ప్రకటనల వరకు, ఒక వాస్తవంగా చూసే ఒక శాస్త్రీయమైన ఆలోచనతో ఈ పనులు జరగట్లేదు అని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే శాస్త్రీయమైన ఆలోచన అని చెప్పేసి అని అనుకున్నప్పుడు పంతొమ్మిది వందల పదిలో వేసిన ఒక పైప్ లైన్ మాత్రమే ఈ వరంగల్ నగరంలో ఇప్పటికుంది. ఈ వరంగల్ నగరంలో పంతొమ్మిది వందల పదిలో వేసిన ధర్మసాగర్ పైప్ లైన్ తప్ప కొత్త పైప్ లైన్ లేని ప్రాంతాలు కూడా అనేక ఉన్నాయి. అలాగే నాలాల పరిస్థితి కూడా అలాగే ఉంది. ఒక నయీం నగర్ మోరికి సంబంధించిన నాలానే మేము కోట్ల బడ్జెట్ కేటాయించినంత మాత్రాన వరంగల్ నగరం మొత్తం అభివృద్ధి అవుతుంది అని చెప్పేసి అనుకుంటే సరి అయినది కాదు. ఎందుకంటే ఒక శాస్త్రీయమైన ఆలోచన అన్నప్పుడు ఒక ఇంజనీరింగ్ ప్లానింగ్ ఉండాలి, ఒక డిఈ నడవడికలో నడవాలి. ఆ రకంగా నడిచినప్పుడు మాత్రమే ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ స్వతంత్రంగా డిఈ పనిచేసే పరిస్థితి లేదు, స్వతంత్రంగా ఒక ఇంజనీరింగ్ ప్లాన్ కూడా అమలు అయ్యట్లేదు. ఎందుకంటే రాజకీయ ఆలో జోక్యం చేసుకున్నప్పుడు స్వతంత్రంగా ఇంజనీర్ పనిచేసే పరిస్థితి కూడా వరంగల్ నగరం కనబట్టలేదు. అంటే ఆ రకంగా చూసుకున్నప్పుడు ప్రతి ఒక్క స్లమ్ ఏరియా నుంచి వాటర్ అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అని చెప్పేసి అన్నప్పుడు వర్షం కురిసినప్పుడు పెద్ద ఎత్తున జామయ్యే పరిస్థితులు మనం కనబడతా ఉంది. నయీం నగర్ నాలా ఒకటే కాదు, అసలు చౌరస్తలో కూడా రాకపోకలు అనేటి పెద్ద ఎత్తున బంద్ అయ్యే పరిస్థితి కూడా ఉంది. అందుకోసమే మేము అనదలుచుకున్న విషయం ఏమిటంటే ఏదైతే ఈ బడ్జెట్ రూపకల్పన ఉందో ప్రజలకు అందుబాటులో సైడ్ డ్రైనేజ్ కానీ మిగతా స్లమ్ ఏరియాలలో కానీ మెయిన్ రోడ్ కూడళ్లలో నాలాలు వేస్తున్నప్పటికి కూడా నల్లాలకు సంబంధించిన పెద్ద ఎత్తున మంచినీటి పైప్ లైన్ లీక్ అయ్యి కూడా అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి, రాకపోకలకు ఇబ్బంది ఎదురవుతున్నాయి. ఇది ఒక శాస్త్రీయమైన దృక్పథంతో పనులు జరగట్లేదు. అందులో కాంట్రాక్టర్ చేసినప్పటికీ కూడా రాజకీయ జోక్యం ఉండడం వల్ల నాణ్యత లేని పనులను కూడా కాంట్రాక్టులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది అందరు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. గమనించడంతో పాటు ఇది నేను నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, కాజీపేటకు కానీ, హన్మకొండకు కానీ, వరంగల్కి కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా, ఎలాంటి ఆర్థిక సమస్యలు వచ్చినా, ఎలాంటి ఒక రైతులు ఇక్కడికి రావాలనుకున్నా కూడా నిరంతరం పదకొండు పన్నెండు లక్షల మంది వచ్చిపోయే ప్రాంతానికి సంబంధించిన కూడలి కాబట్టి రవాణా మార్గాన్ని, ప్రయాణాన్ని, ట్రాఫిక్ని, ప్రజల వైద్య సౌకర్యాన్ని అందించాలని చెప్పేసి అనుకునే దాంట్లో ఖచ్చితంగా బడ్జెట్ రూపకల్పన ఎక్కువ ఉండాలి. ఖచ్చితంగా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్ల జోక్యము ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఎంతో శ్రమ పడితే తప్ప సాధ్యపడదు అని చెప్పేసి అనేది మేము అనుకుంటా ఉన్నాం. అందుకు
ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా స్మార్ట్ సిటీ పేరు మీద కోట్లాది రూపాయలు నిధులను విడుదల చేసిన పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా రోడ్ల నిర్మాణం చేపట్టాలని చెప్పేసి కూడా మాట్లాడుతున్న పరిస్థితి. ఎందుకు రోడ్ల నిర్మాణాలు చేపట్టలేకపోతుంది? తేలికపాటి వర్షాలు పడితే చాలు ములుగు రోడ్డు నుంచి మొదలు పెడితే హనుమకొండ బస్టాండ్ వరకు కూడా ఆ వాహనాలు వెళ్ళాలంటే నీటిలో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. నీరంతా కూడా రోడ్లపైన నిలుస్తున్న పరిస్థితి. దీన్ని ఎట్లా చూస్తారు?
ఈ మీరు చూడండి, వాస్తవానికి ప్రజలందరూ గమనించాలి. ఇక్కడ ఓపెన్ జిమ్స్ అనేటి గ్రీన్ నర్సరీ పేరుతోటి వాస్తవంగా స్వచ్ఛ భారత్ నిధులు అనేటి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తూ ఉన్నాయి. అంటే స్వచ్ఛ భారత్ నిధులు ఎలా వస్తున్నాయో అసలు సమాచార హక్కు చట్ట ప్రకారం ప్రతి పౌరుడికి అసలు వివరించాలి. అసలు వివరించడంతో పాటు ఇక్కడ కార్పొరేటర్లు ప్రతి డివిజన్లో ఒక పార్కు అనేది ఉంది. కా పార్కు ఉండడంతో పాటు ఆ వచ్చిన కోట్ల బడ్జెట్ని పార్కులలో కూడా వెచ్చించిన పరిస్థితి ఉంది అని చెప్పేసి అన్నారు. నేను ఒక సింపుల్ ఉదాహరణ చెప్తాను. మీరు ఏకశిల పార్కు వెళ్ళండి, అక్కడ బాత్రూమ్స్ స్వచ్ఛ భారత్ పేరుతోటి బహిర్భూమి అనేది బయటికి వెళ్ళొద్దు అని చెప్పేసి అనేది ఒక నిబంధన తీసుకొచ్చారు. అదే పార్కుల్లో కాదు, అన్ని పార్కులలో కూడా ఇరవై ఐదు లక్షలకు పైచిలకు లాట్రిన్ బాత్రూమ్స్ కట్టించారు. కానీ వాటిని సద్వినియోగపరిచే దాంట్లో మాత్రము నాణ్యత లేదు. అంటే ఒక మాటలో చిన్న ఉదాహరణ ఏమిటంటే, అక్కడ గ్రీన్ నర్సరీ పేరుతో, స్వచ్ఛ భారత్ పేరుతో వచ్చిన నిధులను కూడా చాలా మామూలు నామాత్రంగా చేసి బిల్లులు తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. దానికి ఈ రోడ్లకు లింక్ అయింది, దానికి డ్రైనేజీకి లింక్ అయింది, దానికితో పాటు ఇక్కడ కార్పొరేషన్లో ఉన్న కమిషనర్లు కూడా పర్యవేక్షణలో జరగాల్సిన బాధ్యత కూడా ఎంతైనా ఉంది. అంటే అంతిమంగా చూసుకున్నప్పుడు ప్రజలు వెచ్చిస్తున్న కరెంటు బిల్లు కానీ, ఈ వరంగల్ నగరంలో ఇంటి పన్ను, నల్ల పన్ను కానీ, స్వచ్ఛ భారత్ బండ్లు నడుస్తుంటే కూడా పన్ను, చెత్త మీద పన్ను కానీ, ఇవన్నీ ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ విధానాలు. ఒక మాటలో చెప్పాలంటే ప్రభుత్వ రంగము ప్రైవేటీకరణ చేస్తూ కూడా పన్నులు వసూలు చేస్తుంటే కూడా ప్రభుత్వానికి ఆదాయం వస్తే కూడా పని చేయలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇది నాకు తెలిసి ఒక చదువుకున్న విద్యావంతులుగా అందరూ కూడా సరైన పద్ధతుల్లో ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆలోచన చేయడంతో పాటు ప్రజల్లో ఏమైంది, కరోనా కాలం నుంచి ఆర్థిక ఇబ్బందులు అయినాయి కాబట్టి పెద్దగా ఒక సొంత నా కుటుంబం నేను అని చెప్పేసి అని దాటవేసే తత్వం కూడా ప్రజల్లో ఒక పౌరుల ఆలోచన విధానం తగ్గుతూ ఉంది. అందుకోసమే తనకు ప్రాబ్లం వచ్చినప్పుడే ఆలోచించే పరిస్థితి ఉన్నది. కాబట్టి తనకు ఆలోచన వచ్చినా రాకున్నా ఒక అధికారిక ఆలోచన రావాలి, ప్రభుత్వ పరిపాలనలో ఒక ప్రజాప్రతినిధికి ఆలోచన రావాలి, బడ్జెట్లో ఎలాంటి బడ్జెట్ రూపకల్పన జరుగుతుంది, ఎలాంటి అమలు చేస్తూ ఉన్నారు కాంట్రాక్ట్లు అనేది కూడా రావాలి. ఇది ఒక అటువంటి ఆలోచన రూప వస్తే మాత్రమే సాధ్యపడుద్ది. రాకున్నా కూడా పర్యవేక్షణలో ఖచ్చితంగా ఉండాలి. ప్రజలు కూడా ఇటువంటి వాటిని గమనిస్తున్నారు అని చెప్పేసి అని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
ముఖ్యంగా రోడ్ల మీద పడ్డ గుంతలకు సంబంధించి కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మాత్రమే నామమాత్రంగా కాంట్రాక్టర్ ద్వారా రోడ్లు రోడ్లు వేపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే అవి నాసిరకం రోడ్ల రోడ్లు వేయడం వల్ల వర్షాలు కుడితే చాలు మళ్ళీ అంతా కొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు? ముఖ్యంగా
నిజంగా చెప్పాలంటే హన్మకొండలో చినుకు పడితే చిత్తడి లెక్క అయిపోతుంది. ఎక్కడ చూసినా గుంతలలో నీళ్లు నిండిపోయి ఉంటున్నాయి. ఆ గుంతలలో నీళ్లు నిండిపోయి ఉండి వాహనదారులు అది గుంత లేకపోతే రోడ్డు అనేది తెలియక ఏం చేస్తున్నారంటే అందులో నుంచి వెళ్ళినప్పుడు మొత్తం కింద పడిపోతున్నారు. కింద పడిపోవడం వల్ల చాలామందికి ఆర్థికంగా లాస్ అవ్వుకుంటూ ఇటు వెహికల్స్ కూడా ఖరాబ్ అవ్వుకుంటూ చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడింది. ఈ ఈ యొక్క ట్రైసిటీ మూడు ఇప్పుడు ఏదైతే కాజీపేట, వరంగల్, హన్మకొండ ఏవైతున్నాయో మూడు ప్రాంతాలలో కూడా ఇదే విధంగా ఉన్నది. ఇక్కడ చూసుకుంటే మనం నయీంనగర్ బ్రిడ్జి ఇప్పుడు స్టార్ట్ చేసి చాలా రోజులు అవుతుంది. అక్కడ స్టార్ట్ అది పూర్తి పని పూర్తి అవుతలేదు, అది కూడా నిర్లక్ష్యం జరుగుతుంది. ఒక పని చేయనంటే అదేం పెద్ద బ్రిడ్జి కాదు, కోట్లల్ల బ్రిడ్జి కాదు, అది జస్ట్ అది ఒక మామూలు బ్రిడ్జినే ఇంత లేటుగా చేయడం అనేది కూడా ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడ నుంచి బస్ స్టాండ్ నుంచి బస్సులు కూడా ఇట్లా పోవడం వల్ల వెహికల్ దారులకు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఆ వెంటనే ఫస్ట్ ఆ బ్రిడ్జిని కంప్లీట్ చేసేసి వెంటనే ఆ బ్రిడ్జిని చేస్తేనే కొంచెం ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ కానీ ఇంకా ప్రజలకు కొద్దిగా ఉపయోగపడుతుంది. కాబట్టి తొందరగా బ్రిడ్జిని కంప్లీట్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఇంకా వరంగల్ బస్ స్టాండ్ కాంచెల్లి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వస్తే ఇప్పుడైతే హన్మకొండ అశోక నుంచి కాజీపేట వరకు పోతుండే పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉన్నది. దాన్ని కూడా వెంటనే అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు, అదేవిధంగా పబ్లిక్ కూడా చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ పబ్లిక్ కూడా ఆలోచన చేస్తలేరు. ముందుగా పబ్లిక్ వెంటనే స్పందించాలి. ఇక్కడ గుంతలు ఉన్నాయంటే గుంతల కాడ ఆగి మనము తెలిపితేనే ప్రజలకు తెలిపితేనే ప్రభుత్వాలు కానీ అదేవిధంగా అధికారులు కూడా ముందుకొచ్చే ఆ పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మీలాంటి మరి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఇప్పుడు వచ్చేసి ఎందుకు చేస్తున్నారు? ప్రజలు ఇంకా దాన్ని కొద్దిగా ముందుకు తీసుకువెళ్తే పనులు తొందరగా అవుతాయి, మన పరిస్థితి బాగుపడుతుంది. కాబట్టి ప్రజలు కూడా మేలుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ కాంచెలు కూడా రోడ్ల నిర్మాణాలు చేపట్టడానికి కూడా నిధులు కేటాయించింది. కానీ ఆ పనులు చేయడం లేదు. ములుగు రోడ్డు నుంచి వెళ్ళి హనుమకొండ బస్టాండ్ వరకు కూడా రోడ్లపైన నీళ్లు నిలుస్తున్న పరిస్థితి ఉంది. తేలికపాటి వర్షం కొడితే చాలు వాహనదారుల నీళ్ళలోకి ప్రయాణించాలంటే కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఎట్లా దీన్ని ఎట్లా చూస్తారు? ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు పనులు చేస్తుంది అంటే ఏం చెప్తారు?
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిధులు రోడ్డు నిర్మాణం సంబంధించిన నిధులు కేటాయించిండ్రో ఇక్కడ పూర్తిగా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తే నిధులు కేటాయించినప్పుడు సంబంధించిన అధికారులు కావచ్చు, సంబంధించిన కాంట్రాక్టర్ని పిలుచుకొని సమయం చేసుకొని ఏ రోడ్ చేస్తే ఎంత ఫండింగ్ కావాలో దాని గురించి చర్చించుకొని ఒక ప్లాన్ ప్రకారంగా వెళ్ళాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అధికారుల మధ్యలో కాంట్రాక్టర్ మధ్య సమయం లేకుండా అవుతున్నది. అంటే ఎంతసేపు వాళ్ళు ఎట్లా అంటే ఏదో చెప్పిండ్రు కదా ఏదో చేద్దాం అంటే పేపర్ వరకే ఉంటున్నది. కాబట్టి ఇప్పటికైనా అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని కాదు, మనకు ఇది నిత్యం డైలీ ఉపయోగపడేది. ఎందుకంటే లక్షలాది మంది బస్ స్టాండ్లో ప్రయాణికులు, మరి కొద్ది రోజులు అయితే పండుగలు వస్తున్నాయి కాబట్టి వినాయక చవితి వస్తుంది, ఇట్లాంటి అనేక ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి అనేక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు ప్రత్యేకమైన ఏదైతే వాళ్ళు ప్రతిరోజు అంటే ఒక వీక్ ప్రతి వీకెండ్ ఒక రోజు పెట్టుకొని ఏదైతే నగరంలో సమస్యలు ఉన్నాయో వాటిని ప్రత్యేక దృష్టి పెట్టి సంబంధించిన కాంట్రాక్టర్స్ కావచ్చు, ఎవరైతే టెండర్ ఇస్తున్నారో వాళ్ళందరినీ పిలిపించుకొని మనకి ఎంత ఫండింగ్ కావాలి, ఎట్లా చేస్తే ఈ రోడ్లు బాగుంటాయని దాని ముందు వెళ్ళాలి. కానీ ఏదో నామమాత్రంగా పలానా వ్యక్తులు చెప్పినానో లేకపోతే టీవీలో వచ్చింది అప్పుడు మాత్రమే కాకుండా పూర్తిగా ఈ నగరం ఏ పరంగా డెవలప్ అవుతుందో, ఏ పరంగా మనకు ఉపయోగపడుతుందో దాని మీద దృష్టి పెట్టి వీళ్ళందరూ సమయం చేసుకోవాలని కోరుతున్నాం.
ఇది ముఖ్యంగా కూడా ఏదైతే ఎమ్మెల్యే ఇటు అధికారులతో కూడా సమన్వయం చేసుకోవాలి, సమన్వయం ద్వారానే ఇటు రోడ్ల నిర్మాణ పనులు చేపట్టాలంటూ కూడా మాట్లాడుతున్నారు. అయితే ఇటు ఏదైతే ములుగు రోడ్డు నుంచి వెళ్ళి ఇటు హనుమకొండ బస్టాండ్ మీదుగా ఇటు హనుమ ఏదైతే ఏకశిల పార్క్ వరకు కూడా రోడ్లన్నీ కూడా అధ్వానంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మాత్రమే కాంట్రాక్టర్లు నామమాత్రంగా రోడ్లు నిర్మాణాలు చేపట్టి వదిలేస్తున్నారు. మరలా వర్షాలు పడితే ఆ మట్టంతా కూడా నిర్మాణం చే నిర్మాణం చేసిన మట్టంతా కూడా వర్షపు నీటిలో కొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. భారీగా గుంతలు ఏర్పడి ఆ గుంతల్లో ఆ ప్రయాణికులు పడి తమ ప్రాణాలను కూడా ప్రాణాలు కూడా పోతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఎంతో మంది వాహనదారులు కూడా ఆ గుంతలలో ఆ పడిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఇటు అధికారులు కావచ్చు, కాంట్రాక్టర్లు కూడా ఇప్పటికైనా ముద్దు నిద్రను వీడాలి. ఇటు ఎమ్మెల్యేతో పాటు ఇటు అధికారులు సమన్వయం చేసుకుంటూ ఇటు నిధులు కేటాయించుకొని ఇటు ప్రధాన కాజీపేట, హనుమకొండ, వరంగల్ ట్రై సిటీలకు సంబంధించి కూడా ఆ ప్రధానంగా ఇటు ప్రధాన రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేపట్టే విధంగా కృషి చేయాలి. అలాగే ఇటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న స్మార్ట్ సిటీ నిధులకు సంబంధించి కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న నిధుల నిధులతో పాటు వీటన్నిటిని కూడా సుందరీకరణ పనులు చేపట్టాలి. రోడ్ల మీద గుంతలు పడకుండా ఇటు వాటిని ఏదైతే వర్షపు నీరు నిలవకుండా కూడా ఇటు చర్యలు చేపట్టాలంటూ కూడా స్థానికులు మాట్లాడుతున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh sir Krishna, S six News, Warangal.